లింగ పురాణం ప్రకారం విష్ణువుకి సుదర్శన చక్రం ఈ విధంగా వచ్చింది. ఒకానొక సమయంలో దానవమూకలు మహాబలవంతులేరి. త్రిలోకాల్లో ఉన్న సౌమ్యులందర్నీ ముని, దేవ, మానవులన్న విచక్షణ లేకుండా హింసిస్తూ ఉండిరి. దేవతలందరూ విష్ణువు దగ్గరికి వెళ్ళగా ఇదంతా కాల వైపరీత్యం, ఇందుకు పరమశివారాధనయే శరణ్యం అని వారిని ఊరడించి పంపి అఖండ శివదీక్షలో మునిగిపోయాడు. ఇంతలో ఒక గొప్ప ఆలోచన స్ఫురించి 1000 కమలాలతో శివ సహస్ర నామాలను అర్చించాలని నిర్ణయించుకున్నాడు. 1000 పువ్వులు కోసి తెచ్చిపెట్టుకున్నాడు. నామానికొక పుష్పం అర్పిస్తున్నాడు. పరీక్షార్థం శివుడు ఓ పుష్పాన్ని మాయం చేశాడు. మాయమైన పుష్పం సంగతి 999 సంఖ్యకు చేరుకున్నాకగాని శివునికి ఓ పుష్పం లోటు ఏర్పడిందని శ్రీహరికి తెలియలేదు. వెంటనే లోకులంతా కమలాక్షుడని తనను పిలవడం సంగతి గుర్తొచ్చి ఆ 1000వ నామం పుష్పంతో సహా అర్చించడానికి తన నేత్రాన్ని పెకలించాలని ఉద్యుక్తుడవుతుండగా పరమశివుడు వారిస్తూ ప్రత్యక్షమయ్యాడు. వాస్తవంగా విష్ణువు అర్పించిన 1000 పువ్వులు అందాయి అని చెప్పి కరుణించాడు. దేవతల సంరక్షణార్థం ఇంత దుస్సాహసానికి ఒడిగట్టిన శ్రీహరిని మనస్ఫూర్తిగా దీవించి తనచే నిర్మితమైన సుదర్శనం అనే చక్రాన్ని ప్రసాదించి దీనికి ఎదురులేదు, ఎంతమందిని నిర్జించినా తిరిగి నీ వద్దకు చేరుకుంటుంది అని అనుగ్రహించాడు. అందువల్లనే ఆయనకు చక్రీ అని, చక్రధరుడని, చక్రపాణి అని పేర్లు వచ్చాయి. శుభమస్తు.